హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఈరోజు అయితే ఊరికి బయలుదేరుతున్నాం అనమాట. టికెట్స్ కూడా చేయించుకున్నాము. ట్రైన్కి అయితే ఖాళీ లేదన్నారని చెప్పి ఇంకా బస్కి అయితే చేయించుకున్నామండి. నైటు పదకొండు గంటలకు అనమాట ట్రై సారీ బస్సు. ఇంకొకేసారి భోజనం చేసి బయలుదేరుతాము. ఇంక ఇప్పుడైతే ఇగోండి లగేజీ సర్దుకుందాం అని చెప్పి మొత్తం ఇట్లా ముందేసుకొని కూర్చున్నాను అనమాట. అంతా బాగానే ఉంది కానీ ఈ నాలుగు రోజుల నుంచి హనీతో టైం స్పెండ్ చేయటం, షాపింగ్కి వెళ్ళటం కానీ, గుడికి వెళ్ళటం కానీ, తనకి నచ్చినవి చేసి పెట్టడం కానీ అంతా హ్యాపీగా జరిగిపోయింది. కానీ ఇప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట ఇంటికి వెళ్తున్నాము అంటే. కానీ తప్పదు కదండి, అదనమాట. ఇంక ఇప్పుడైతే లగేజీ సర్దుకోవాలి. ఓకేనా అండి?
హనీని వదిలిపెట్టి వెళ్తున్నందుకు బాధగా అనిపించినా మన ఊరు అనంగానే ఊరికి వెళ్తున్నాము అన్న ఆలోచన రాగానే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించిందండి. ఎంత కాదనుకున్నా మన పుట్టిన ఊరు, మనం పెరిగిన ఊరు ఎవరికి వారికే గొప్పగా అనిపించేది కదా. ఇంకా ఊరికి వెళ్తున్నాము, ఇంటికి వెళ్ళిపోతాము అనగానే హ్యాపీగా అనిపించింది అనమాట. అదే టైంలో హనీని వదిలిపెట్టి వెళ్తున్నందుకు కూడా కొంచెం బాధగా అనిపించింది. ఇంకా తప్పదు కదా, ఇంకా లగేజీ అయితే సర్దుకుంటున్నాము. ఈరోజు నైటు బస్సుకు చేయించుకున్నాం అనమాట. ఇంకా ఈ వచ్చిన దగ్గర నుంచి షాపింగ్ చేస్తున్నాము, తెస్తున్నాము, బ్యాగుల్లో దూర్చి ఆ బెడ్ కింద దూర్చేస్తున్నామండి. ఇంకా అసలు ఏవి ఎక్కడ పెడుతున్నామో కూడా ఆలోచించలేదనమాట. ఏ రోజుకి ఆ రోజు హడావిడిగా షాపింగ్ చేసి రావడం, కింద మనకి అడ్డం లేకుండా ఉంటే సరి తర్వాత చూడొచ్చు అన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ ఏ బ్యాగులో పడితే ఆ బ్యాగులో పెట్టేసి మంచం కిందకు దూర్చేసామన్నమాట. ఇంక ఈరోజు వెళ్తున్నాం కదా, ఇంక ఎవరి వాళ్ళకి తీసి సర్దేటప్పటికి తల ప్రాణం తోక్కొచ్చిందనమాట. ఇంకా హనీకి తెచ్చినవి హనీకి, నేను ఇక్కడికి ఇంటి దగ్గరికి తెచ్చుకోవటానికి తెచ్చినవి బ్యాగులో సర్దటం, షర్మిలాయి షర్మిలాకి, ఇక ఎవరి వాళ్ళకి సపరేట్ చేసి లగేజీ అంతా సర్దేసుకున్నామండి. దానికే చాలా టైం పట్టిందనమాట. ఇంకా తెలిసిన వాళ్ళు కూడా వస్తామన్నారని చెప్పేసి స్వీట్ ఏదన్నా పెడితే బాగుంటుంది అని చెప్పి సగ్గుబియ్యం అయితే కాసానండి. సగ్గుబియ్యమను సేమియా కలిపి చేశానన్నమాట. ఇంక ఇది చేయటం అయిపోయిన తర్వాత టమాటాను ములక్కాయ కర్రీ చేశానండి. తర్వాత రైస్ కడిగి పెట్టాను. ఒకటే పొయ్యి అయ్యేటప్పటికి చాలా టైం పడుతుంది అనమాట ఏది చేయాలన్నా కూడా. అందులో ఈరోజు కొంచెం హడావిడి అయిపోతుంది, లగేజీ సర్దుకోవటం, తెలిసిన వాళ్ళు రావటం, వెంట వెంటనే ఇవన్నీ చేయటము కొంచెం హడావిడి అయిపోయింది అనమాట. అందులోనూ మనకి రెండు పొయ్యిలు అనుకోండి, దాని మీద ఒకటి దీని మీద ఒకటి పెట్టేస్తాము, తొందరగా అయిపోయింది వంట. ఇంకా సింగిల్ పొయ్యి అయ్యేటప్పటికి చాలా టైం పడుతుంది అనమాట. ఇంకా ఈరోజైతే హనీ గులాబ్ జామ్ కూడా చేయమని అడిగిందండి. అంటే వచ్చిన రోజే అడిగింది. మొన్న డీమార్ట్కి వెళ్ళాం కదా, ఇంకా అక్కడ తీసుకొచ్చామన్నమాట ప్యాకెట్లు. ఇంకా నిన్న మొన్న గుడికి వెళ్ళటం ఇంకా అదే సరిపోయింది, ఇంక చేయటానికి కుదరలేదు. ఇంక ఈరోజైతే చేద్దామని చెప్పేసి కలిపి అక్కడ పెట్టాను. ఇంకా తర్వాత ఈ పని అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా గులాబ్ జామ్ కూడా చేశానండి. ఇంక ఈ హడావుడిలో వీడియో ఏం తీయలేదనమాట. ఇంకా తనకి ఇష్టం అని చెప్పేసి చేసి అక్కడ పెట్టేశాను. ఇంకా నిత్య కూడా ఊరికి వెళ్తున్నాము అనగానే ఇంకెప్పుడు వెళ్తాం ఇంకెప్పుడు బయలుదేరుతామని వాళ్ళ అమ్మని అడుగుతానే ఉందన్నమాట, ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి. ఇంకా వాళ్ళిద్దరైతే రెడీ అయిపోయారు. ఇంకా నేను కూడా ఈ పని అంతా కంప్లీట్ చేసుకొని రెడీ అయ్యానండి. కానీ కొంచెం నాకు హెల్త్ తేడా అనిపించింది అనమాట. మరి ఇక్కడ ఫుడ్ పడకో ఏంటో తెలీదు, కొంచెం తెలియని ఏదో అనీజీగా అనిపిస్తుంది. చూడండి, మనం వీడియో కోసం ఫేసు ఎంత నవ్వుతా పెట్టినా కూడా ఫేస్లో ఫీలింగ్స్ అయితే అర్థమైపోతాయి అన్నమాట. ఫేస్లో ఫీలింగ్స్ ఎదుటి వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతాయి అన్నమాట. అంత నటించలేము, ఎదుటి వాళ్ళకి ఈజీగా అర్థమైపోయిద్ది. ఇంకా వాళ్ళిద్దరే భోజనం చేశారండి, నేనైతే తినలేదనమాట. చెప్పాను కదా బాగాలేదు అని. అయితే టైము పదింబావు అయిపోయిందండి, పదకొండు గంటలకు కదా. ఇంకెక్కడి నుంచి మనం క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళేటప్పటికి టైం సరిపోయిద్ది అని చెప్పి ఇంకా మేమైతే బయలుదేరాము. ఇంకా అసలు క్యాబ్లు అయితే అస్సలు బుక్ అవ్వట్లేదండి. ముగ్గురు ఫోనుల్లో బుక్ చేస్తానే ఉంది, ఎప్పుడుకో బుక్ అవుతున్నాయి అన్నమాట. చాలా టైం పడుతుంది. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని మేమైతే బయలుదేరాము. ఇంకా మేము బస్సు లాగే దగ్గరకు వచ్చి ఒక పది నిమిషాలు పావు గంట ఉన్నాము. బస్సు వచ్చిందండి. ఇంకా బస్సు కూడా ఎక్కేసామన్నమాట. ఇంకా ఫస్ట్ టైం ఎక్కిందండి నిత్య బస్సు. దాని ఆనందం ఆనందం కాదు, చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఇంకా మేమందరం ఒకే చాట ఉంటాం కదా, ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళటానికి తనకు అవకాశం రాలేదు. ఫస్ట్ టైం ఎక్కిందనమాట. ఇంకా అట్లా బయటికి చూస్తా ఎంత హ్యాపీగా ఫీల్ అయిందనండి. ఇంకా దాని ఆనందం చూస్తా వాళ్ళ అమ్మ కూడా వీడియో తీసుకుంటా ఉంది.
ఇంకా మాకు కూడా హ్యాపీ అనిపించిందండి దాని ఆనందం చూడంగానే. ఇంకా నేనైతే కొంచెం సేపు ఉన్న తర్వాత ఇంకా నేనైతే పడుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరైతే అలా బయటికి చూస్తా నవ్వుకుంటా వీడియోలు తీసుకుంటా అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మధ్య మధ్యలో నేను నిద్రపోయానా లేదా అని చెప్పి లైట్ వేసి మరీ చూస్తున్నారు అనమాట. ఇంక నేనైతే పడుకున్నానండి. ఇంకా వాళ్ళిద్దరు అలా ఎంజాయ్ చేస్తా తర్వాత ఎప్పటికో చాలాసేపటికి పడుకున్నారనమాట. ఇంక ఇంటికైతే వెళ్తున్నామండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.